ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే చెట్లు ఉన్నాయి, అలాగే నీరు ఉన్నది, అలాగే గాలి, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే చెట్లు సంవత్సరానికి ఒకసారి ఏమవుతుంటాయి? సంవత్సరానికి ఒకసారి ఆకులు రాలు చేసుకుంటూ కొత్త చెట్టు కింద మార్చబడుతూ ఉంటాయి. అంటే ఆ యొక్క ఋతువు వచ్చేసరికల్లా చెట్టులో ఒక రకమైనటువంటి క్రొత్తదనాన్ని దేవుడు సృష్టిస్తున్నాడు. సృష్టిని మనం చూస్తున్నప్పుడు అలాగే మనం చూసుకున్నట్లయితే నీరు ఉందండి. ఈ నీరు కూడా ఏం చేస్తుందంటే సంవత్సరానికి ఒకసారి నీరు కూడా క్రొత్త దాంట్లో మారిపోతూ ఉంటుంది. నదులు ఉన్నాయి, నదులన్నీ కూడా సముద్రానికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంకిపోతూ ఉంటాయి. మళ్ళా సముద్రాల్లో నుంచి నీళ్ళు మళ్ళా వచ్చి మళ్ళా నదుల్లో కొత్త నీరు వచ్చేస్తుంది. కొత్త నీరు వచ్చిందంటాం కదా మనం. ఒక సంవత్సరానికి ఒకసారి కొత్త నీరు మనకి దేవుడు వచ్చి ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే మనకు ఇప్పుడు గాలి, ఈ గాలి చూస్తున్నాం మనం, ఈ గాలి పీల్చుతున్నాం. ఈ గాలిని దేవుడు ఏం చేస్తుంటాడంటే నిత్యము కూడా రిఫ్రెష్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే అది కలుషితం అయిపోతూ ఉంటుంది. మనం అందరం దాన్ని పీల్చేస్తున్నాం. అంటే పీల్చేసి మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? వదిలేస్తాం. ఇలా పీల్చి వదిలేయడం వల్ల అది ఏమైపోతుంది అంటే కలుషితం అయిపోతుంది కొంత టయానికల్లా. అంటే ఒక 24 అవర్స్లోనే ఈ యొక్క గాలి అంతా కూడా కొంత పొల్యూషన్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే మళ్ళా ఆ గాలిని రిఫ్రెష్ చేస్తుంది. అంటే ఈ గాలి మాత్రం తొందరగా పొల్యూషన్ అయిపోతుంది కాబట్టి దేవుడు ఈ యొక్క గాలిని మళ్ళీ రిఫ్రెష్ చేసి మనకి అందిస్తున్నాడు. అంటే కొత్తదిగా మార్చబడుతుంది. ప్రతిదీ కూడా ఏమైపోతుంది? గాలి క్రొత్తదైపోతుంది, చెట్టులోని ఆకులన్నీ క్రొత్త ఆకులు వచ్చేస్తున్నాయి, కొత్త నీరు వచ్చేస్తుంది. ఇలాగా దేవుడు ఈ యొక్క సృష్టిని అంతటినీ కూడా నిత్యము కూడా నూతన పరుస్తూనే ఉన్నాడు. ఇది మనకి ఒక పాఠంగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ సృష్టిని చూసి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సృష్టి ద్వారా దేవుని యొక్క శక్తిని మనం తెలుసుకోవాలి. సృష్టి ద్వారా మనం దేవుని యొక్క ఉద్దేశం ఏంటో కూడా మనం తెలుసుకోవడానికి దేవుడు వాటన్నింటినీ ఏర్పాటు చేశాడు. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనులు ప్రచురపరుస్తున్నది. చూడండి, ఆకాశము దేవుని యొక్క మహిమను ప్రచురం చేస్తుందంట. దేవుని యొక్క మహిమ మాట్లాడకండి, ఏమండి, మాట్లాడకూడదు. కాబట్టి ఈ సృష్టిలో దేవుడు సృష్టి ఎలాగైతే నిత్యమైనటువంటి నూతనమైనటువంటి స్థితిలో ఎలా వస్తుంది? సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త కూడా అలాంటి వాడే. సృష్టి యొక్క కర్త ఎలా ఉన్నాడో సృష్టి కూడా నిత్యము అలాగ జరుగుతూ ఉంటుంది. సృష్టి నిత్యము నూతనమైనదిగా మార్చబడుతూ ఉంటుంది. మనం హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మనం ఈ విషయాన్ని చూడొచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10, 12 వచనాలు మనకి ఈ విషయాన్ని మరి దేవుడు తెలియజేస్తున్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 10, 11, 12 వచనాలు.
మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమిని పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును, కానీ నీవు నిలిచి
మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమిని పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును కానీ నీవు నిలిచి. చూడండి, ఆకాశములు కూడా నీ యొక్క చేతి పనులే, అవి ఏమైపోతాయంట? అవి నశించిపోతాయి. అవన్నీ కూడా నశించిపోతాయి, కానీ నీవు మాత్రం నిలిచి ఉంటావు. ఇంకా ఇంకా చదువుమా.
అవన్నీ వస్త్రముల వలె పాతగిలును.
అవన్నీ వస్త్రము వలె పాతగిలిన వస్త్రాలు ఎలా అయితే పాతబడిపోతాయి, వస్త్రాలు ఎలాగైతే పాతబడిపోతాయో అలాగే ఇవన్నీ కూడా ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా పాతబడి పోతూ ఉంటుంది. మరి కానీ దేవుని యొక్క స్థితి ఎలా ఉంటుంది? అక్కడ ఏమని చెప్తాడు? దేవుని స్థితి ఎలా ఉంది? ఇంకా ఉత్తరీయముల వలె అవి మడిచివేయబడతాయి, అవి వస్త్రముల వలె మార్చబడతాయి.
మార్చెదను కానీ
వస్త్రాలు ఎలా మనం మార్చేస్తున్నాం, మారుస్తామా? చూడండి, ఎవరికైనా సరే మనకి కొత్త వస్త్రాలు అంటే ఎలా ఉంటుంది? ఇష్టంగా ఉంటుంది. కొత్తది అంటే మనకి ఎవరికైనా ఇష్టమే. ఒక కొత్త మోటార్ సైకిల్ కొనుక్కుంటే ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా మనం ఇష్టపడతాం, సంతోషపడతాం. అలాగే మనం ఎట్లా అయితే సంతోషపడుతున్నామో దేవుడు కూడా మన నుంచి కోరేది కూడా అది. దేవుడు కూడా మనల్ని ఏం చేస్తున్నాడు? క్రొత్తదనాన్ని దేవుడు కోరుతున్నాడు. ఆయన ఎలాంటి వాడో మనం కూడా అలాగే ఉండాలనేది ఆయన యొక్క ఉద్దేశం. చదువుమా.
నీవు ఏకరీతిగానే ఉన్నావు,
నీవు మాత్రము ఏకరీతిగానే ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు అని చెప్పుతున్నాడు.
నీ సంవత్సరములు తరగవు తరగవు అని చెప్పుచున్నాడు.
చాలండి. కాబట్టి ఇక్కడ వస్త్రాలు ఎలా అయితే పాత పడిపోతాయో, ఉత్తరీయములు అని ఎలా అయితే వాటిని తీసివేస్తామో ఇవన్నీ కూడా తీసివేయబడతాయి ఈ సృష్టిలో. మనం చూడండి, ఇంకా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి చర్మం కూడా ఏంటంటే ఈ చర్మం ఒక్కోసారి మార్చబడుతుంది. అది కొత్త చర్మంగా వచ్చేస్తూ ఉంటుంది మనకి తెలియకుండానే. మనం స్నానం చేసేటప్పుడల్లా కొంత ఈ శరీరం లో ఉన్నటువంటి పైనంతా పోతూ ఉంటుంది. పోతే మన యొక్క శరీరం రిఫ్రెష్మెంట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సృష్టిలో దేవుడు వీటన్నింటినీ మన నిమిత్తం కలుగజేసి మనం క్రొత్తగా జీవించాలి, క్రొత్తగా మార్చబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశంగా మనకు కనబడుతుంది. మరి మానవులైన మనమందరం కూడా క్రీస్తుని ఎరిగినప్పుడు, క్రీస్తుని తెలుసుకోలేనప్పుడు మనమందరం కూడా ఏమైపోయామంటే పాత రోత జీవితాలు జీవించేవాళ్ళం. ఎవరంటే క్రీస్తుని ఎరిగినప్పుడు క్రీస్తుని తెలుసుకోలేనటువంటి ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో ఏమైపోయినట్లు పాత వాళ్ళు అయిపోయినట్లే, పాత మనుషులు అయిపోయినట్లే, పాపులు అయిపోయినట్లే. ఇలాంటి పాత వాళ్ళని, ఇట్లాంటి పాపులైనటువంటి వారిని మార్చగలిగినటువంటి వాడు ఎవరు? దేవుడు. దేవుడు తప్ప మరి ఎవరు మార్చలేడు. ఈ సృష్టిలో మారుస్తున్నాడు, సృష్టిని నూతనపరుస్తున్నాడు, సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని నూతనపరుస్తున్నాడు. ఏమంటే ప్రతి విషయంలో మార్పును దేవుడు తీసుకుని వస్తున్నాడు. ప్రతి విషయంలో దేవుడు ఏం కోరుతున్నాడు? క్రొత్తదనాన్ని కోరుతున్నాడు. మార్పు అంటే ఏంటి? క్రొత్తదిగా మార్చేస్తున్నాడు ఆయన. మార్చేస్తున్నాడు ఆయన మనకు చూపిస్తున్నాడు. ఈ సృష్టి ద్వారా దేవుడు తన యొక్క సందేశాన్ని తెలియజేస్తున్నాడు. ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఎలాంటి వాడో సృష్టి కూడా అలాగనే దేవుడు దాన్ని ఏర్పాటు చేశాడు. అలా మార్చబడకపోయినట్లయితే గాలి ఉందండి, గాలి రిఫ్రెష్మెంట్ అవ్వకపోయినట్లయితే మనం ఎప్పుడో చచ్చిపోతాం. మన జీవన ప్రమాణాలు తగ్గిపోతాయి. మనం ఈ విధంగా బ్రతుకుతూ నిత్యము జీవిస్తున్నాం. దేవుడు ఏమన్నాడు? దేవుడు నిత్యము ఉండేవాడు. మనం కూడా నిత్యము ఈ భూమి మీద జీవించాలి అంటే ఈ ప్రాణవాయువు ఎప్పుడు ఏమవుతూ ఉండాలి? కలుషితమైపోయినటువంటి ప్రాణవాయువుని ఆయన ఏం చేయాల్సి వస్తుంది? రిఫ్రెష్. మీరు ఎప్పుడు పాత వాటిని ఎప్పుడు వాడుతూ ఉంటారా? పాతపడిపోయి పనికి రాకుండా అయిపోయినటువంటి వాటిని ఏం చేస్తారు? పాడేస్తారు. మళ్ళా కొత్త వాటిని తీసుకుంటున్నామా లేదా? అలాగే దేవుడు కూడా ఈ సృష్టిలో ఉన్నటువంటి ఈ పంచభూతాలన్నింటినీ కూడా ఏం చేస్తున్నాడు? రీసైక్లేషన్ చేస్తున్నాడు, కొత్త వాటిగా రీఫ్రెష్మెంట్ చేస్తున్నాడు. అలాగే ఇవన్నీ చేసినటువంటి దేవుడు మానవులు కూడా చేయగలడు. ఏం చేయగలడు? మానవులు కూడా చేయగలడు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడు అలాగే మానవులందరినీ కూడా చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు.
క్రీస్తుని మనం నమ్మినప్పుడు క్రీస్తు ద్వారా మనుషులందరినీ కూడా దేవుడు అద్భుతంగా సృష్టి చేయాలనుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు? అద్భుతమైనటువంటి సృష్టిని దేవుడు క్రీస్తు ద్వారా చేయాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. ఆ యొక్క నిర్ణయాన్ని దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. ఈ సృష్టి ద్వారా మనకి ఆ విషయాలు దేవుడు తెలియజేశాడు. అలాగే యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి బోధిస్తూ, దేవుని సువార్తను బోధిస్తూ ఏమని చెప్పాడంటే, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే పాపులైన మనుషులు ఎవరండి? పాత వాళ్ళు, పాత పడిపోయినటువంటి మనుషులు, పాపి అయినటువంటి మనుషులు మళ్ళా కొత్తగా జన్మించాలంటున్నాడు దేవుడు. యేసు ప్రభువు ఏమన్నాడు? కొత్తగా జన్మించాలంటున్నాడు. ఇది సాధ్యమేనా? కొత్తగా జన్మించడం ఏంటి అని అక్కడ సందేశం వస్తుంది కదా. కొత్తగా జన్మించడం ఏంటి? ఈ విషయాన్ని నికోదేముతో యేసు ప్రభువు చెప్పిన సంగతిని మనం చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 3 నుంచి 5 వచనాల్లో మనకి ఈ విషయం యోహాను గారు మనకి తెలియజేశారు. యోహాను రాసినటువంటి సువార్త 3వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని
అందుకు యేసు ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని అతను దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యాన్ని మనం చూడాలంటే, దేవుడి రాజ్యంలో మనం ప్రవేశించాలంటే, దేవునిలాగా మనం మార్చబడాలి అంటే మనం ఏమవ్వాలంట? క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించాలి. నేను మీకు సృష్టిలో కొన్ని విషయాలు చెప్పాను. సృష్టిలో దేవుడు చేసేటువంటి కొన్ని విషయాలు నేను మీకు చూపించాను. కాబట్టి సృష్టి ద్వారా దేవుడు తన యొక్క సందేశాన్ని మనకు అందిస్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్పాడు యేసు ప్రభువారు? దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఒక మనిషి ఏమైపోవాలి? క్రొత్తగా జన్మించాలని చెప్తున్నాడు నికోదేముతో. ఇంకా ఏముంది అక్కడ? 4వ వచనం చదవండి.
అందుకు
అరే ఇక్కడ ఈ లైట్ అయింది కనపడతాను. అందుకు నికోదేము
ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు?
ముసలివాడైన మనుషుడు ఎలాగూ, చూడండి, ముసలివాడైన మనుషుడు ఎలాగ జన్మిస్తాడు? యేసుప్రభు ఏమన్నాడు? ఒకడు కొత్తగా జన్మించాలని యేసుప్రభు చెప్తున్నాడు. మరి నికోదేము గారు ఏమన్నారు? ముసలివాడైన మనుషుడు మరలా ఎలాగా జన్మించగలడు?
జన్మించు. రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడిగాడు.
రెండవ వారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని యేసుని అడిగాడు.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ యేసు ఇట్లా అన్నాడు, ఒకడు నీటి మూలంగాను ఒకడు ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుతున్నాను. ఒకడు శరీరం మూలంగాను, ఒకడు నీటి మూలంగాను, ఒకడు ఆత్మ మూలంగాను జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యంలో ప్రవేశించడు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఒకడు తిరిగి జన్మించాలి. అంటే ఎలా? క్రొత్తగా జన్మించాలి.
జన్మించి
క్రొత్తగా జన్మించాలి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, సువార్తను మనం నమ్మాలి. మనం ఇవన్నీ చేసాం. మరి దేవుడు మళ్ళీ ఏమని కోరుతున్నాడు? ఇంకా క్రొత్త సృష్టిగా, క్రొత్తగా మనల్ని దేవుడు ఇంకా న్యూ క్రియేషన్గా, సృష్టిలో ప్రతిదీ కూడా రీసైక్యులేషన్ అయిపోతుంది, కొత్తదిగా మార్చబడుతుంది. అర్థమైందా? నదులు ఏమైపోతున్నాయి? నదులు కొత్త నీరుతో నిండిపోతున్నాయి. సంవత్సరానికి ఒకసారి జరుగుతుందా లేదా చెప్పండి. ఏమండి, నదులు కొత్త నీరుతో నిండుతున్నాయా? కొత్త నీరు వచ్చేస్తుంది. చెట్లు కొత్త ఆకులతో వస్తున్నాయా? చెట్లు కొత్త ఆకులతో మళ్ళీ వచ్చేస్తాయి. పువ్వులు కూడా కొత్తవి వచ్చేస్తున్నాయి, పాతవి వెళ్ళిపోతున్నాయి. రోజు పూసే పువ్వులు రోజు పూస్తూనే ఉంటున్నాయి. చూసారా? రోజు రోజు పువ్వులు పోతాయా లేదా? రోజు పూస్తున్నాయి అంటే కొత్త పువ్వులు రోజు వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం కూడా ఏమవ్వాలంట, ప్రతిరోజు కూడా మనం క్రొత్త ధనాన్ని కలిగి జీవించాలి అని దేవుడు మన యందు మనల్ని కోరుతున్నాడు. ఈ సృష్టి ద్వారా దేవుడు మనకి ఇచ్చే సందేశం అది. కాబట్టి ఇక్కడ నికోదేముతో ఆయన చెప్పిన మాట అది. 7వ వచనం చదవండి. 7వ వచనం, మీరు క్రొత్తగా జన్మించవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
అది మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, ఆశ్చర్యపడకండి.
కాని
అది ఆశ్చర్యపడే విషయంలా కనపడుతుంది, కానీ అది మీరు ఆశ్చర్యపడవసరం లేదు. ఇప్పుడు నేను ముందే చెప్పాను. ఏమని చెప్పాను? పువ్వులు ఏమైపోతున్నాయి? ఉదయం వస్తుంది, సాయంత్రానికి మాడిపోతుంది, మళ్ళా తెల్లారి వచ్చేటప్పటికల్లా మళ్ళా కొత్త పువ్వు వచ్చేస్తుందా లేదా? దేవుడు చూపిస్తున్నాడు. నువ్వు దాన్ని చూడు. అలాగే వేస్తున్నా ఉండే కొత్తగా జన్మించానని చెప్పినందుకు మీరు ఆశ్చర్యపడకండి. సృష్టిని చూడండి. సృష్టిలో అది జరుగుతుందా లేదా? జరుగుతుంది. సృష్టిలో దేవుడు సృష్టి చూపిస్తున్నాడు ఆయన. కాబట్టి నీ జీవితంలో కూడా అది కావాలని దేవుడు మనల్ని దేవుడు కోరుతున్నాడు. ప్రతి క్రైస్తవుడిగా మార్చబడిన మనమందరం కూడా ఆ విధంగా ఒక నూతనమైనటువంటి స్థితిలోకి రావాలి. క్రైస్తవుడిగా కాకపోతే మనం నూతన సృష్టి కాలేం. ఒక విషయం కాదు, క్రైస్తవుడిగా మనం కాకపోతే నూతనమైనటువంటి వ్యక్తిగా మార్చబడలేం. మనం నూతనమైన వ్యక్తిగా మార్చబడాలంటే క్రీస్తులో ఉండాలి. క్రీస్తులో మన దేవుడు ఏం చేస్తాడు? ఒక క్రొత్త మనిషిగా తయారు చేస్తాడు. ఒక కొత్త మనిషిగా తయారు చేస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనకి ఈ విషయాన్ని మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. క్రీస్తు ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే ఒక నూతనమైనటువంటి పురుషునిగా పాత మనిషిని, ఎవరినండి? క్రీస్తుని ఎరిగిన వాళ్ళు, ఈ లోకంలో దేవుని నమ్మినటువంటి వాళ్ళు అందరూ కూడా ఎలాంటి వాళ్ళు? నికోదేములాగా పాత వాళ్ళు అయిపోయారు, పాత మనుషులు. ఆ పాత మనుషుల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? క్రీస్తునందు ఒక నూతనమైనటువంటి పురుషునిగా చేస్తున్నాడు. చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 14.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపులై ఉన్నారు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకరమైన ఆజ్ఞలను గల
ఆయన మన సమాధానమైండి మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞ గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టిన యేసుక్రీస్తు ప్రభువారు శరీరాన్ని సిలువకు అప్పగించేశారు.
తన శరీరమందు కొట్టివేత చేత మధ్య గోడను పడగొట్టి
ఆయన శరీరము సిలువకు అప్పగించబడింది. సిలువకు అప్పగించబడిన తర్వాత ఆ పాత జీవితాన్ని తీసివేసి ఆయన మళ్ళా తిరిగి లేచాడు. తిరిగి లేచినప్పుడు ఏమైందంటే క్రొత్త శరీరంతో బయటకు వచ్చాడు. ఆయన ఎలా వచ్చాడు? నూతనమైనటువంటి శరీరంతో ఆయన బయటకు వచ్చాడు. అలాగే క్రీస్తు యేసులో విశ్వాసం ఉంచిన మనందరినీ కూడా అలాగే చేస్తానంటున్నాడు అక్కడ. ఇంకా చదువు చదువు.
మన ఉభయములను ఏకము చేసి ఇట్లు సంచరించ చేసి ఈ రీతిని తన యందు ఒక నూతన పురుషుడిగా సృష్టించెను.
ఇట్లా సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించెను. చాలంటే ఒక నూతన పురుషునిగా సృష్టించు. అదే క్రొత్త మనిషి, అదే క్రైస్తవుడు. ఏంటంటే క్రైస్తవ నామం అనేది ఒక శ్రేష్టమైన కొత్త నామం. ఈ ప్రపంచంలో క్రొత్త నామం ఏంటంటే క్రైస్తవ నామము, క్రిస్టియన్. కొత్త నామము అంటే ఒక నూతనమైనటువంటి పురుషునిగా దేవుడు మనల్ని చేశాడు. ఈ నూతనమైనటువంటి పురుషుని యొక్క లక్షణాలు ఎలా ఉండాలి? ఆ నూతనమైనటువంటి పురుషుని యొక్క లక్షణాలు నిత్యము కూడా మార్పు చెందుతూనే ఉండాలి. ఏమై ఉండాలి? నిత్యము మార్పు చెందుతూ ఉండాలి. మీకు సృష్టిని చూడండి. సృష్టి దేవుని మాట వింటుందా లేదా? చెట్టు వింటుందా? చెట్టు వింటలేదా? వింటుంది. చెట్టు విని చక్కగా ఏం చేస్తుంది? ఇవాళ పూసిన పువ్వులు మళ్ళా రేపటికి మళ్ళీ కొత్త పువ్వులు పూస్తుందా లేదా? చెప్పండి, మీకు తెలీదా? మీరు చూస్తున్నారు కదా, పువ్వులు రోజు పూస్తూనే ఉంటాయి. అర్థమైందా? ఇలా సృష్టిలో గాలి తెల్లవారితే మనకి గాలి రీఫ్రెష్మెంట్ అయిపోతుంది తెలుసా? రీఫ్రెష్మెంట్ అయిపోతుంది. దేవుడు అలాంటి గొప్పవాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వస్తుంటే 40 సంవత్సరాల వాళ్ళు అరణ్యంలో నడుచుకుంటూ వస్తున్నారు. వినండి, అరణ్యంలోంచి ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వస్తున్నారు. వస్తూ ఉంటే ఉదయం నుంచి బయలుదేరి వచ్చేటప్పటికల్లా ఆ బట్టలు నానిపోయి చెమట పట్టి అంతా కూడా అయిపోయే తర్వాత తెల్లవారే లోపల మళ్ళా ఏమైపోయాయంటే బట్టలు వాళ్ళు ఉతుక్కునే పని లేకుండానే రీఫ్రెష్ అలా అయిపోయి మళ్ళా ఉతికిన బట్టలు లాగా తయారు.